హాయ్ హలో అండి, welcome back to our channel Kalashas kitchen. నేను మీ షాహిన్. ఈరోజు వీడియోలో వంకాయతో ఫ్రైని షేర్ చేస్తున్నాను. ఇది చాలామందికి తెలిసిన రెసిపీనే, కానీ నా స్టైల్లో ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ముందుగా మీకు చూపిస్తున్నది ఇది పల్లీల పొడి అండి. వేపుకున్న పల్లీలు అంటే పీనట్స్ అంటారు కదా అవి, ఎండు మిర్చి అంటే డ్రైడ్ చిల్లీస్ అంటారు కదా అవి, వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని రోటిలో దంచుకున్న పొడి అండి. ఇది మిక్సర్ జార్లో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ప్రిపేర్ చేసి పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. వేడి వేడి రైస్లో కానీ లేదా ఏవైనా తాలింపులలో కానీ కాంబినేషన్గా బాగుంటుందండి. ఈ పొడి చల్లుకొని తింటే అంత టేస్టీగా ఉంటుంది. ఈ పొడితోనే కాకుండా కొంచెం నేను డిఫరెంట్గా ప్రిపేర్ చేసి చూపిస్తాను. చాలామందికి తెలిసిన రెసిపీనే, కానీ నేనైతే ఎలా ప్రిపేర్ చేస్తానో ఈ వీడియోలో మీకు కంప్లీట్ ప్రాసెస్ని షేర్ చేస్తాను. ఈ పొడి కూడా మీకు తొందరలో అప్లోడ్ చేస్తానండి ప్రిపేర్ చేసి. మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయడం కూడా మర్చిపోకండి. ఇక్కడ నేను వంకాయల్ని తీసుకున్నానండి, వాటిని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని వెల్లుల్లి రెబ్బలు, పోపు దినుసులు, కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్, కరివేపాకులు వేసుకొని వేపుకుంటున్నాను. వంకాయలు నేను కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో అలా కాకుండా ఫ్రైకి అయితే అప్పటికప్పుడే కట్ చేసుకొని ఆయిల్లోకి వేసేసుకుంటానండి. అలా అయితే ఫ్రెష్గా త్వరగా వేగిపోతాయన్నమాట. ఇలా వేపుకున్నాక వాటిని పక్కకు తీసేసుకొని ఇదే ఆయిల్లో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేపేసుకోవాలి ఇదే ఆయిల్లో. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుంటున్నాను. జనరల్గా కొత్తిమీర మనం ఫ్రైలలో చివర్లో యాడ్ చేస్తాం, కానీ వంకాయ ఫ్రైలో మాత్రం ముందుగానే యాడ్ చేస్తే ఫ్లేవరు స్మెల్ చాలా బాగుంటుందండి. ఇవన్నీ వేగిపోయే వరకు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని వేపేసుకొని మనం తీసుకున్న వంకాయలు కట్ చేసుకొని పుచ్చులు లేకుండా చూసుకొని ఇలా యాడ్ చేసేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని వంకాయలు బాగా మగ్గిపోయే వరకు వేపుకోవాలన్నమాట. బాగా మెత్తగా మగ్గిపోవాలండి వంకాయలు. ఇప్పుడు నేను మూత పెట్టేసుకొని కాస్త వంకాయలు మగ్గిన తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేసుకుంటే మరి కాస్త మెత్తగా బాగా మగ్గుతాయన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఎక్కువగా కాదు, జస్ట్ కొన్ని స్ప్రింకిల్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఈ ప్రాసెస్ చేస్తే వంకాయ ఫ్రై టేస్ట్ చాలా బాగుంటుంది. మనం యాడ్ చేసిన వాటర్ ఎక్కడ కూడా లేదు చూసారా. ఇలా ఇవి మగ్గిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇవి అన్నీ బాగా మగ్గిపోయాక ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. అన్ని ముక్కలకి ఉప్పు పసుపు పట్టే విధంగా కలిపేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకుందామండి. మీకు చూపిస్తాను వంకాయ అన్నది మనకి మగ్గిందా లేదా అన్నది తెలుస్తుందన్నమాట. మనం ముందుగానే కాస్త మగ్గించుకున్నాం. అంతేకాకుండా కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేసుకొని మళ్ళీ కాసేపు మగ్గించుకున్నాం కాబట్టి వంకాయ అన్నది పర్ఫెక్ట్గా మగ్గిపోయింది. ఇది మనం వేడివేడి రైస్లోకి కేవలం ఈ ఫ్రైతోనే తినే అంత టేస్టీగా ఉంటుందండి. నా స్టైల్లో ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇవంతా రెడీ అయిపోయింది కాబట్టి నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు నేను తీసుకున్న పల్లీల పొడిని ఈ ఫ్రైలోకి యాడ్ చేసుకుంటున్నాను. స్టవ్ ఆన్లో ఉన్నప్పుడు ఈ పొడిని యాడ్ చేయకండి, టేస్ట్ మారిపోతుందనమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఈ పల్లీల పొడిని యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకొని దింపేసుకోవాలి. ఇది వేడివేడి రైస్లో టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఒపీనియన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీరైతే ఏ పద్ధతిలో ప్రిపేర్ చేసుకుంటారో నాకు షేర్ చేయండి.
ఈ ప్రాసెస్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీ ఒపీనియన్ని నాకు తెలియచేయండి. ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకుంటే ఎలా ఉంటుందన్నది మీరు గెస్ చేయగలరు కాబట్టి నాకు ఒక కమెంట్ చేయండి. వీడియోని ఒక లైక్ చేయండి. Thank you for watching.